నా పేరు కుమార్, నేను ఇన్సెక్టిసైడ్ ఇండియా లిమిటెడ్ కంపెనీలో వర్క్ చేస్తున్నా. ఇక్కడ రైతు 2 ఎకరాల పొలంలోన షిన్వాని స్ప్రే చేశారు గత 5 రోజుల క్రిందట. 5 రోజుల తర్వాత మేము పొలంలోకి అయితే రావడం అయితే జరిగింది. ఏ విధంగా పనిచేసింది అనేది రైతు మాటల్లో విందాం. నమస్తే అన్న, మీ పేరు?
ఎర్రస్వామి.
గిరిస్వామి. మీరు ఎన్ని రోజులైంది shinwa స్ప్రే చేసి?
5 రోజులైంది సార్.
5 రోజులైందా?
అవును సార్.
మీ ఊరు?
జల్లిపల్లి, కుడేరు మండలం, అనంతపురం డిస్టిక్.
అనంతపురం. Okay okay. ఇది shinwa అనేది మీకు 160 ml ఎన్ని పీసులు స్ప్రే చేశారు?
రెండు పీసులు చేశాను సార్.
2 పీసులు. అంటే ఎకరానికి ఎన్ని స్ప్రేలు?
ఎకరాకు ఒక పీస్ సార్.
ఒక పీసు. ఎన్ని పంపులు?
14 ట్యాంకులు.
14 ట్యాంకులు. అంటే 7 ట్యాంకులకి ఒక ఎకరాకి స్ప్రే చేశారు.
7 ట్యాంకులకు
స్ప్రే చేసిన తర్వాత ఈరోజు 5వ రోజా?
ఐదో రోజు
అంటే ఏం గమనించినారు మీరు?
బాగా కొత్త చిగురు వచ్చింది సార్. ముందంతా నిలబడింది తోట. shinwa వాడినాక కొత్త చిగురులు వచ్చి పూత రావడం జరిగింది.
పూత బాగా వచ్చిందా? అంటే పై ముడత ఎక్కువగా ఉండిందా మీరు చేసినప్పుడు?
పై ముడత ఎక్కువగా ఉండింది, పోయి ఒక చిగురు బాగా వచ్చింది.
స్ప్రే చేసిన తర్వాత మీకు త్రిప్స్ కంట్రోల్ అవుతూ పురుగు పోతూ తర్వాత కొత్తగా ఏమన్నా కాయలు దిగేది ఏమన్నా గమనించినారా?
కాయలు దిగుతున్నాయి సార్.
దిగుతూ ఉన్నాయా?
దిగుతా ఉన్నాయి.
దాంతోపాటు ఏమన్నా మనం గ్రోత్ మందులు మీరేం కలుపుకోలేదు కాబట్టి చేను కూడా చూడడానికి కొద్దిగా గ్రోత్ వచ్చిన తర్వాత నల్లగా కనిపిస్తూ ఉంది, అంటే పచ్చగా కనిపిస్తూ ఉంది, చాలా గ్రీనిష్గా ఉంది.
పచ్చగా కనిపి
గ్రోత్ కూడా బాగా వచ్చింది కదా.
వచ్చింది.
అంటే ఇప్పుడు ఎవరైనా రైతు సోదరులు యూజ్ చేయాలనుకుంటే, వాడాలనుకుంటే వాడచ్చా?
యూజ్ చేయొచ్చు సార్.
చాలా బాగా పనిచేసిందా?
చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే అండి, చూశారు కదా shinwa వాడినటువంటి రైతు అనుభవాలు ఇది. అంటే స్ప్రే చేసిన తర్వాత 5 రోజులకి మేము వచ్చి చూసినటువంటి రిజల్ట్ అనమాట. ఆ రైతే చెప్తా ఉన్నాడు, ఎవరైనా వాడుకోవాలనిపిస్తే మీరు ఖచ్చితంగా వాడుకోండి. ఇప్పుడు ఎన్ని రోజులన్నా ఇది?
ఇప్పుడు 90 రోజులు
90 రోజులు. 90 రోజులు అంటే మనకు కాయలు బాగా దిగుతూ ఉన్నాయి స్ప్రే చేసిన తర్వాత.
దిగుతూ ఉన్నాయి సార్, దిగుతూ ఉన్నాయి.
ఎవరైనా రైతులు వాడాలనుకుంటే ఓకే అండి, thank you.
వాడచ్చు సార్.